ఓం నమః శివాయ. శివయ్య ఆశీర్వాదం మీకుండాలని కోరుకుంటూ మిధున రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారి ఫలితాల్లో మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తారీఖులలో ఒక స్త్రీ వల్ల ఊహించినటువంటి మలుపులు మీ జీవితం తిరుగుతుంది. ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా మీరు ఈ స్త్రీ వల్ల అనేక రకాలుగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. దీ ఏంటి ఈ సంఘటనలు అన్నది తెలుసుకుందాం. అలాగే అదృష్టం కలిసి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇది జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చేయబడును. మిధున రాశి ఫలితాల్లో మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో వీరికి ఒక స్త్రీ ప్రవేశిస్తోంది. ఈ స్త్రీ ఎవరు అంటే రెండు రకాలుగా ఈ స్త్రీ అనేది ఉంది. అది ప్రథమంగా మిధున రాశి గతంలో ప్రేమించి దూరం అయిపోయి వాళ్ళు మళ్ళీ రారు అనుకున్నటువంటి స్త్రీలు మళ్ళీ మిధున రాశిలోకి రాబోతున్నారు. మీరు గతంలో ప్రేమించినటువంటి వాళ్ళు, మీరు ఇష్టపడ్డటువంటి వాళ్ళు, వీళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తారు. ఈ వచ్చేలోగానే మిధున రాశిలో ఉన్న కొంతమందికి వివాహాలు జరిగిపోయి వివాహ జీవితాల్లో ఉంటారు. ఇంకొంతమంది తమ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఇంకా అలాగే మిగిలిపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరికి వివాహాలు జరక్క అలాగే ప్రేమించిన వాళ్ళని వదులుకోలేక అలాగే ఉండిపోయినటువంటి వాళ్ళకి ఇది చక్కటి శుభవార్త. మీరు కోరుకున్నటువంటి జీవితం మళ్ళీ తిరిగి మీకు రాబోతోంది. కాబట్టి మీకు అన్నీ మళ్ళీ మొదటి నుంచి ప్రారంభిస్తారు. ఎక్కడైతే మీరు ఆగిపోయారో మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ మీరు మొదలు కాబోతున్నారు. ఈ స్త్రీ వల్ల మీకు మనశ్శాంతి, ఆత్మశాంతి కలిగి చాలా చక్కగా ఉంటారు. అలాగే ప్రతి పనిలో ముందుకు దూసుకెళ్తారు. ఈ స్త్రీని వివాహం చేసుకునేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మళ్ళీ ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీరు చాలా సంతోషిస్తారు. రెండో దశ, వివాహం జరిగిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలోకి వచ్చినటువంటి స్త్రీ వల్ల వారి కుటుంబంలో అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. అనేక రకాల ఇబ్బందులు కలగటం, అలాగే ఆ స్త్రీ వల్ల మీ కుటుంబంలోకి ఈ స్త్రీ గురించి తెలిసిపోవడం, మీ భార్యకి ఇలా తెలిసిపోవడం, తద్వారా మీ కుటుంబంలో అనేక రకాల సమస్యలు రావటం, భార్యాభర్తలు కూడా విడిపోవడానికి దోహదపడటం, అనేక రకాలుగా మీరు వివాహం జరిగిన వాళ్ళైతే చాలా వరకు నలిగిపోతూ అలాగ తిరిగి మళ్ళీ మా జీవితంలోకి వచ్చారని సంతోషపడాలో లేదా కుటుంబంలో పడేటువంటి ఇబ్బందులకు బాధపడాలో తెలియక చాలా వరకు నలిగిపోతూ ఉంటారు ఈ రాశివారు. ఏది ఎలాగున్నా ఈ స్త్రీ వల్ల వస్తూ వస్తూ ఇబ్బందులతో పాటు విపరీతమైనటువంటి అదృష్టాన్ని తెస్తుంది. విపరీతంగా మీకు ఈ స్త్రీ వల్ల ధనం కలిసి వస్తుంది. ఈ స్త్రీ వల్ల అకస్మాత్తుక ధనలాభం కలగటం, మీకు ధైర్యం చేకూరటం, మీకు ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోవటం, ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా రావటం, ప్రమోషన్స్ రావటం, ఇలాగ మీకు ఈ స్త్రీ ఒక లక్కీ గర్ల్గా మీ జీవితంలో ఉంటుంది. కాబట్టి మీరు నెరవేరలేని కోరికలు ఏమున్నా కూడా ఈ స్త్రీ వల్ల మీకు నెరవేరేటువంటి అవకాశం ఉంది. మరో మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ స్త్రీ వల్ల కొంత మంచి కొంత చెడు ఉన్నప్పటికీ ఎక్కువగా లాభమే ఉంది. ఈ స్త్రీ వల్ల మీకు అదృష్ట గడియా యోగం అన్నది విపరీతంగా పెరగడం వల్ల విపరీతమైనటువంటి ధనలాభం కలిగి మిధున రాశి వారు ఈ మూడు రోజుల్లోనే చాలా పెద్ద జీవితాన్ని చూస్తారు. చాలా సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అలాగే ఎప్పటి నుంచో వీరు కోరుకునేటువంటి వస్తువులన్నీ కూడా వీరి దగ్గరికి చేరుకుంటాయి. స్థిరాస్తులు కొంటారు, బంగారం కొంటారు, అలాగే మంచి వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. మిధున రాశిలో ఉన్నటువంటి చిరు వ్యాపారం నుంచి పై స్థాయి వ్యాపారుల వరకు విపరీతంగా డబ్బుని సంపాదిస్తారు. వీరు పట్టిందల్లా బంగారంగా మారి ఈ రాశివారు అద్భుతంగా ఉంటారు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సలహాల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. వస్తూనే ఉంటాయి మా వీడియోస్. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా, గుప్త నిధుల సమస్యలు తీయాలన్నా, అలాగే స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ప్రమోషన్స్, ఉద్యోగం, పెళ్ళి, సంతానం, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో గురువుగారు పరిష్కారం చేస్తారు.